హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఉప్పు లేని చప్పిడి ప్రసాదం పెట్టే దేవళం గురించి తెలుసుకుందాము. భగవంతుడికి నివేదించే ప్రసాదాలను శ్రద్ధగానే కాదు రుచిగాను చేస్తారు. కానీ ఒప్పిలియప్పన్గా పిలిచే ఈ తిరువన్నాగర్ వెంకటాచలపతి ఆలయంలో స్వామికి ఉప్పులేని ప్రసాదాలే నివేదిస్తారు. వెంకటేశ్వర స్వామి సోదరుడిగా, త్వరగా వివాహాలను కుదిర్చే భక్తవరదుడిగా పూజలు అందుకుంటున్న ఈ స్వామి కోరికలు తీరుస్తాడని భక్తుల నమ్మకం. ఒప్పిలియప్పన్ ఆలయం 108 వైష్ణవాలయాలలో ఒకటిగా గుర్తింపు పొందింది. విశాలమైన ప్రాంగణంలో 5 అంతస్తుల రాజగోపురంలో ఆకట్టుకునే నిర్మాణ శైలిలో కనిపిస్తుంది. తమిళనాడులోని కుంభకోణంకు దగ్గరగా తిరునాగేశ్వరం అనే ఊళ్ళో ఉంటుంది ఆలయం. విష్ణుమూర్తి ఇక్కడికి ఒప్పిలియప్పన్గా పూజలు అందుకుంటున్నాడు. ఈ స్వామిని తిరుమల వెంకటేశ్వరుడి సోదరుడిగా భావిస్తారు. తిరుమలలోని వెంకటేశ్వరుడికి ఏదైనా మొక్కును ఏ కారణం చేతైనా అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఈ స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకోవచ్చు. 8వ శతాబ్దంలో చోళులు నిర్మించిన ఈ ఆలయంలో స్వామి భూదేవి సమేతంగా దర్శనమిస్తూ భక్తులను అనుగ్రహిస్తున్నాడు. బ్రహ్మాండ పురాణం ప్రకారము ఓసారి తులసిమాత విష్ణుమూర్తి కోసం తపస్సు చేసిందట. ఆ తపస్సుకు మెచ్చిన విష్ణుమూర్తి ప్రత్యేకమైన తనకు లక్ష్మీదేవితో సమానంగా స్వామి వక్షస్థలంలో చోటు కల్పించమంటూ అడిగిందట. అందుకు అనుగ్రహించిన స్వామి తన కోసం ఎదురు చూడమని చెప్పి అంతరార్థమయ్యాడు. దాంతో తులసి ఆ ప్రాంతానికి వచ్చి స్వామి కోసం ఎదురు చూడడం మొదలుపెట్టిందట. అలాగే మార్కండేయ మహర్షి లక్ష్మీదేవిని తన కుమార్తెగా పుట్టేలా చేయమంటూ తపస్సు చేయడంతో విష్ణుమూర్తి కరుణించాడట. అలా మార్కండేయ మహర్షికి తులసివనంలో ఒక పసిపాప కనిపించడంతో ఆమెను తీసుకొచ్చి భూమిదేవి, భూదేవి అని పేరు పెట్టి పెంచాడట. కొన్నాళ్ళకు ఒక వృద్ధుడు వచ్చి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మహర్షిని అడగటంతో ససేమ్రా అన్నాడంట మహర్షి. ఆమెకు వంట సరిగ్గా రాదని, ఇంకా చిన్నదని రకరకాల కారణాలు చెప్పాడట. అయినా కూడా ఆ వృద్ధుడు ఆమెనే పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టడంతో వచ్చింది విష్ణుమూర్తేనని అర్థం చేసుకుని ఆనందంగా పెళ్లి చేసేందుకు సిద్ధమయ్యాడట. అలా స్వామి లక్ష్మీదేవి స్వరూపమైన తులసిని వివాహమాడి ఆ ప్రాంతంలోనే స్థిర నివాసం ఏర్పరచుకున్నాడని ప్రతీతి. కొన్నాళ్లకు చోళరాజులు అక్కడ ఆలయాన్ని కట్టిస్తే తంజావూరు రాజులు అభివృద్ధి చేసినట్లుగా చెబుతారు. ఈ ఆలయానికి మార్కండేయ క్షేత్రం అనే పేరు ఉంది. రాజగోపురం దాటి గర్భగుడిలోకి వెళ్ళే భక్తులకు స్వామి 8 అడుగుల ఎత్తులో నిల్చుని కనిపిస్తాడు. స్వామి చెంత భూదేవి, మార్కండేయ మహర్షి కూర్చొని ఉండటాన్ని చూడొచ్చు. ఆ తర్వాత ఈ ప్రాంగణంలోని కృష్ణుడు, రాముడు, హనుమంతుడు, గరుడ ఆళ్వార్లు తదితర మూర్తులను దర్శించుకోవచ్చు. అవివాహితులు ఈ స్వామిని పూజిస్తే త్వరగా పెళ్ళవుతుందని, పెళ్ళైన వారు దర్శించుకుంటే వైవాహిక జీవితం ఏ సమస్యలు లేకుండా సాఫీగా సాగుతుందని ఒక నమ్మకం. అలాగే స్వామి సన్నిధిలో షష్ఠి పూర్తి, శతాభిషేకం వేడుకలు జరిపించుకునేందుకు భక్తులు ఆసక్తి చూపిస్తారు.
అన్ని ఆలయాల మాదిరే ఇక్కడ స్వామికి పులిహోర, దద్దోజనం, కట్టె పొంగలి, వడలు, మురుకులు, చక్కెర పొంగలి వంటివన్నీ నివేదిస్తారు. అయితే వేటిల్లోనూ ఉప్పు ఉండదు. ఎందుకంటే విష్ణుమూర్తి భూదేవిని వివాహం చేసుకోవడానికి వచ్చినప్పుడు దేవి ఏది వండి పెట్టినా తింటానని, ఉప్పు లేకపోయినా ఇష్టంగా ఆరగిస్తానంటూ మార్కండేయ మహర్షితో చెప్పాడట. అందుకే ఇప్పటికీ స్వామికి నివేదించే ప్రసాదాల్లో ఉప్పు వేయరు. అయితే ఆలయ ప్రాంగణంలో ప్రసాదాలను తింటూ ఉప్పు లేకపోయినా అవి రుచిగా ఉంటాయి. బయటకు వస్తే చప్పగా అనిపిస్తాయి.